ఓబులవారిపల్లె మండలం చిన్న ఓరంపాడు గ్రామంలో ఉండు భవితా కేంద్రమునందు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని శ్రీ రిషి ఈ యం యు పి స్కూల్ ఓబులవారిపల్లె వారు ఘనంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి మండల విద్యాశాఖ అధికారి ఎంఈఓ రామయ్య సార్, అలాగే మండల విద్యాశాఖ అధికారి Reddaiah sir, Rishi school correspondent తోట యువరాజా, ఐఆర్టీఏలు A Swathi, M Srinivasulu, special educator school assistant Krishnaveni, ఫిజియోథెరపిస్టులు P Penchalaiah, M P P S head master Shailaja, Rishi school H M Damodaravalli, ఉపాధ్యాయులు మరియు దివ్యాంగ వృద్ధి ఉపాధ్యాయులు మరియు దివ్యాంగ విద్యార్థులు, వారి తల్లిదండ్రులు కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం పురస్కరించుకుని ఎంఈఓ రెడ్డయ్య సార్ మాట్లాడుతూ భవితా కేంద్రం నందు సమక్ష శిక్షణ ద్వారా అందజేస్తున్న కార్యక్రమాలను మరియు అలవెన్స్లను, ఫిజియోథెరపీ, ప్రత్యేక విద్య, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్, ఎస్కార్ట్ అలవెన్స్ను, హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ అలవెన్స్ను, గర్ల్స్ స్టైఫండ్ను సద్వినియోగం చేసుకోవాలని ప్రత్యేక ఉపాధ్యాయురాలు కృష్ణవేణి మేడం మాట్లాడుతూ దివ్యాంగ విద్యార్థులు పదో తరగతి వరకు అందిస్తున్నటువంటి మార్కుల రాయితీ గురించి క్షుణ్ణంగా వివరించడం జరిగింది. శ్రీరిషి స్కూల్ కరెస్పాండెంట్ యువరాజా మాట్లాడుతూ దివ్యాంగ విద్యార్థులు శారీరక, మానసిక ఆరోగ్యంతో సంతోషంగా జీవించాలని కోరుకున్నారు. మరియు ఆయన దివ్యాంగ విద్యార్థుల పట్ల ఉన్న ప్రేమ అభిమానాన్ని వివరించారు. కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు భోజనాలను మరియు విద్యార్థులకు నోట్బుక్లు, పెన్నులు, పెన్సిళ్లు, టైబెల్టులు బహుమతులుగా ఇవ్వటం జరిగింది. గత పదిహేను సంవత్సరాలుగా భోజనాలను భవితా సెంటర్ నందు పెట్టించడం జరుగుతున్నది.
చాలా తక్కువ మంది ఉన్నారు.